జాగా కొంచెం ఇబ్బంది కట్టేస్తాం అండ్ రేస్ ప్లాట్ఫామ్ కట్టాం. అంతే. ఇంకా ఏం ఇబ్బంది నాకు తెలిసి లాస్ట్ టైం ఏం ఇబ్బంది పడలేదు. ఎవరైనా వచ్చారో చాలా ఎంజాయ్ చేసి పోయినారు, బాగానే ఉంది. మనము అన్నెసెసరీ ఎక్కువ ఖర్చు ఆ బ్యాంబూ పందిరి మీద పెట్టాము, అది అనవసరం, వేస్ట్ అయింది అసలు. ఎవరు వాడలేదు కదా, వాడారా? డైనింగ్ పర్పస్ అది కట్టుకున్నాం కానీ అది చాలా ఎనర్జీ అండ్ టైం వేస్ట్ అయింది, దాంట్లో డబ్బు కూడా వేస్ట్ అయింది, అంతే కదా. సో అట్లాంటివి చేయకుండా నాకేం కావాలి, this is your project, you need to tell. Stall అక్కడ వద్దు, వేరే జాగ్రత్త పెడతాం, no problem, you take decision boldly, okay. Then next packaging material కూడా last time or lighting కలిపి then there were stalls so stalls को ज़्यादा लोग आए नहीं, हमारे తక్కువే. సో ఈసారి అది చెయ్యము. లాస్ట్ టైం ఉండే ఉందంటే ఏం సో అది అంటే ఆ సామాన్ అది పాడై ఉండదు. అదే టెంట్ కాదు అయితే రెంట్ తీసుకున్నాం. అది చాలా మంది ఫొటోస్ దిగారు కానీ అంతమంది లేరు. అండ్ అది మన టైం అండ్ ఎనర్జీ ఎక్కువ స్పెండ్ అయింది. సో ఈసారి ఇది అనవసరం, ఇది వదిలేద్దాం. మనం ఏం చేయొచ్చు అంటే జస్ట్ టాప్లో కొన్ని లైట్స్ పెట్టుకోవాలి, అంటే ఈ గోడకి హైలైట్ చేసుకోవడానికి. And that should be so.
జాగా కొంచెం ఇబ్బంది పట్టిస్తాం, రేస్ ప్లాట్ఫామ్. ఇంకా ఏమి ఇబ్బంది నాకు తెలిసి లాస్ట్ టైం ఏమి ఇబ్బంది పడలేదు. ఎవరైనా వచ్చారు, చాలా ఎంజాయ్ చేసి పోయారు, బాగానే ఉంది. మనము అన్నెసెసరీ ఎక్కువ ఖర్చు ఆ బ్యాంబూ పందిరి మీద పెట్టాము, అది అనవసరం, వేస్ట్ అయింది అసలు, ఎవరు వాడలేదు కదా. వాడారా? డైనింగ్ పర్పస్ అది కట్టుకున్నాం, కానీ అది చాలా ఎనర్జీ అండ్ టైం వేస్ట్ అయింది.